మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పేదలు, మధ్యతరగతి మహిళల సొంతింటి కల నెరవేర్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఇల్లు, మన పాలకులలో ఏడు వేల నూట అరవై నాలుగు ఇల్లు మంజూరు చేసి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు ఇల్లు పూర్తి చేస్తాయి. ఇప్పుడే మనం చూసాం, ఏదైతే ఇప్పుడే ఏ ఫామ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఏ ఫార్టీ టూ బ్లాక్లో చూస్తే తొంభై ఐదు శాతం పూర్తయి ఉంది. అంటే తొంభై ఐదు శాతం పూర్తి చేసి ఉంటే ఐదు సంవత్సరాల్లో ఐదు శాతం పూర్తి చేయడానికి జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదని అంటే పేదల మీద, మహిళల మీద ఎంత కక్ష సాధించాడో ఈ యొక్క పనులే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. పైపెచ్చి ఎంత అన్యాయం అని అంటే తొంభై ఐదు శాతం ఈ బ్లాక్ పూర్తయిపోయింది. మరి ఏదైతే ఐదు శాతం అంటే నాకు తెలుసుండి ఆ ఫ్లాట్కి ఇంకా ఐదు వేలు పదివేలు ఖర్చు ఉంది అంతే. ఏదైతే రిమైనింగ్ బ్యాలెన్సు ఆ పెయింటింగ్స్ కానీ ఆ ఎలక్ట్రిఫికేషన్ కనెక్షన్స్ కానీ అంటే పదివేలు ఐదు వేల రూపాయల పని ఉంది అంతే. కానీ ఆ ఫ్లాట్ మీద అతను మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మరి వాళ్ళ పేరు మీద బ్యాంకులో మరి రుణం వాళ్ళ పీకి మీద కత్తి పెట్టి ఆ యొక్క రుణం తీసు తీసుకుని ఇవ్వకపోతే మీ యొక్క ఏదైతే ఆ ఫ్లాట్ రద్దు చేస్తామని బెదిరించి మరి ఆ రకంగా మూడు లక్షల అరవై ఐదు వేలు అంటే ఒక్కొక్కరి మీద, అంటే ఈరోజు చూస్తే ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే పది లక్షల రూపాయల అప్పు ఆ యొక్క ఫ్లాటుదారుడి మీద నెత్తి మీద పెట్టినటువంటి దుస్థితి. సరే పోనీ నువ్వు ఆ మూడు లక్షల అరవై ఐదు వేలు వాళ్ళ దగ్గర తీసుకున్నావు, కనీసం అందులో పదివేలు పదిహేను వేలు అంటే వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బుల్లోంచి కూడా ఒక పది పదిహేను వేలు పెట్టి ఆ ఫ్లాట్లో వర్క్ చేసి ఆ ఫ్లాట్ వాళ్ళకి అప్పగించాలనేటువంటి పరిస్థితి కూడా లేదు అని అంటే ఎంత మానవత్వం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మన పాలకొల్లులో కూడా నేనే మొన్న చూస్తే దగ్గర దగ్గర నూట యాభై నూట అరవై కోట్ల రూపాయలు ఒక్క మన పాలకొల్లు ఎన్టీఆర్ టిడ్కోళ్ళ నుంచే రుణం తీసుకుని ఆ నిధులన్నీ కూడా పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ పోనీ నూట అరవై కోట్లు తీసుకున్నాడు, పోనీ ఆ డబ్బులు పెట్టి ఇక్కడ ఏమైనా వర్క్ చేశారా అని అంటే ఇక్కడ ఒక అరబస్తా సిమెంట్ పెట్టలా, ఒక్క రూపాయి పెట్టలా. పోనీ ఎక్కడ ఖర్చు పెట్టినప్పుడు మరి ఆ రుణం తీసుకున్న నూట అరవై కోట్లు కూడా టిడ్కోలో అకౌంట్లో ఉండాలి కదా అని అంటే టిడ్కోలో అకౌంట్లో లేవు. అంటే టిడ్కోలోనూ డబ్బులు లేవు, ఇక్కడ ఆ డబ్బులు పెట్టి ఒక రూపాయి పని చేయలేదు. ఎక్కడికి పోయాయి ఈ డబ్బులు? అంటే పేదవాడి దగ్గర నుంచి తీసుకున్న రుణం డబ్బులు కూడా డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది. అందుకే వీటన్నిటినీ కూడా ఎట్లా మళ్ళీ వీటిని అధిగమించి మళ్ళీ ఈవేళ పేదలకి, ఆ మహిళలకి ఆ సొంత ఇల్లు అప్పగించాలనే ఆలోచనతో అధికారులకు వచ్చిన ఈ నలభై యాభై రోజుల్లో కసరత్తు చేస్తూ ఉన్నాం. ఏదైతే ఆ పనులు కూడా త్వరితగతంగా ప్రారంభించాలి. ఆ త్వరితగతంగా ప్రారంభించి పనులు పూర్తి చేసి ఇమ్మీడియట్లీ ఆ పేదవాడిని ఈ ఇళ్లల్లో కూడా మరి వాళ్ళకి తాళం చెవి ఇప్పించి ఆఖరి ఇంటివాడు ఆఖరి గృహప్రవేశం చేసేంత వరకు కూడా ఇదే మాకు ఫస్ట్ ప్రయారిటీగా పనిచేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఏదైతే నేను ఇప్పుడే చూసా కొంతమంది లక్కీగా దగ్గర దగ్గర ఆరు వందల యాభై మంది లోన్స్కి వెళ్ళకుండా ఉన్నారు. అంచేత వాళ్ళకి కూడా మనం లోన్స్కి వెళ్ళకుండా ఏ రకంగా వాళ్ళకి న్యాయం చేయాలి అనేటువంటివన్నీ కూడా కసరత్తు చేస్తూ ఉన్నాం. అందుచేతే రేపు నారాయణ గారు ఎవరైతే మన మున్సిపల్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చే వారం ఈ యొక్క మన ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు పాలకులు కూడా వస్తూ ఉన్నారు. నెక్స్ట్ వీక్ ఇక్కడే ఇదే టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా మరి రివ్యూ పెట్టుకుని ఇమ్మీడియట్లీ ఆ బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇళ్లలో గృహప్రవేశం చేయడం. అదేవిధంగా ఏదైతే ఇంకా మౌలిక వసతులు ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఇక్కడ ఇళ్లలో నివాసం ఉంటున్నారో వాళ్ళకి ఏదో మనం ఫైట్ చేయడం వల్ల, మన అధికారంలోకి రావడం వల్ల ఈరోజు కొంతమేర ఆ త్రాగునీరు ఇబ్బంది లేకపోయినా ఇంకా భవిష్యత్తులో ఈ ఇళ్ళకు కూడా అందజేయాలి కాబట్టి ఆ డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ డ్రైనేజీ కానీ, ఆ ఎస్టీపీ ట్యాంక్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఇంకా రేపు భవిష్యత్తులో ఒక అంగన్వాడీ స్కూల్సు, ఎలిమెంటరీ స్కూల్సు, రైతు బజార్లు, ఏటీఎంలు, బ్యాంకులు, పార్కులు, హాస్పిటల్ ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి. వీటన్నిటి మీద కూడా ఒక్కొక్కటి దృష్టి పెట్టి ఇప్పుడే ఫుట్పాత్ బ్రిడ్జి కూడా ఇమీడియట్లీ మనం ఈ సీజన్లో స్టార్ట్ చేసుకునేది కూడా పూర్తి చేయాలని ఇట్లా ప్రతిదీ కూడా ఒక ప్రయారిటీ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు పెట్టుకుని పనిచేస్తున్నాం. అందుకే ఇక్కడే ఇప్పుడు టెంట్ వేసుకుని రోడ్డు మీద వీటి మీద రివ్యూ చేసుకున్నాం. ఖచ్చితంగా ప్రతి వారము కూడా ఈ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ దగ్గర రివ్యూ పెట్టుకుని ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళను పరిగెట్టించి పనిచేసి ఆ బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని ఫ్లాట్లు థర్టీ పర్సెంట్ అని, కొన్ని ప్యాంట్లు ట్వంటీ పర్సెంట్ అని, కొన్ని ఫ్లాట్లు ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫిల్ చేసి అందరినీ కూడా ఆ ఇళ్లలోకి ప్రవేశపెట్టేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.